పరుగులు పెడుతూ వెళ్ళి ఎక్కిన రైలు ఎక్కడికి వెళ్తుందో తెలుసా? కరుంగలి మాలలు పుట్టిన ఆలయంకి. అసలు ఈ patala sambu murugan ఆలయ చరిత్ర ఏంటి? నవపాషాణంతో స్వామి విగ్రహం ఎందుకు చేశారు? సిద్ధర్ బోగర్కి ఈ patala sambu murugan ఆలయానికి సంబంధం ఏంటి? karungali మాలలు, ఒరిజినల్ karungali mala కావాలంటే కాల్ చేయండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం నేను తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి దిండిగల్లో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు బోర్డు, దిండిగల్ రైల్వే స్టేషన్ అండి ఇది. ఈ దిండిగల్ రైల్వే స్టేషన్ నుంచి ఒక 28 కిలోమీటర్ల దూరంలో patala sambu murugan ఆలయం అయితే ఉంది. ఆ ఆలయం దగ్గరికే నేను వెళ్తున్నానండి.
నేనైతే కడప రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరాను. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ దిండిగల్ అనే ప్రదేశానికి ఎలా వెళ్ళాలో మనం చూద్దాం. దిండిగల్ రైల్వే స్టేషన్ నుంచి ఒక 26, 27, 28 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది patala sambu murugan ఆలయం. సో ప్రస్తుతానికి మనం రాయలసీమ నుంచి చూసుకున్నట్లయితే కడప, తిరుపతి నుంచి ట్రైన్లు అయితే వెళ్తాయండి. ఇక ఆంధ్ర సైడ్ అంటే నెల్లూరు, విజయవాడ, గుంటూరు సైడ్ నుంచి కూడా రైళ్ళు వెళ్తాయి. తెలంగాణలో సికింద్రాబాదు, కాచిగూడ అక్కడి నుంచి ట్రైన్లు అయితే ఉంటాయి. ట్రైన్స్ ఏ టైంలో ఉంటాయి, ఏ నెంబర్ ట్రైన్ వెళ్తుంది, అవన్నీ డీటెయిల్డ్గా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదంటే మన వెబ్సైట్లో పెడతాను. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూడండి. క్లియర్గా తెలుసుకున్నాక బయలుదేరండి. అలాగే అక్కడ మీకు చూపించడానికి ఆటో వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, అతనికి కాల్ చేసి మీరు చూడవచ్చు. ఇక్కడ ఎగురుతున్నటువంటి ఈ త్రివర్ణ పతాకం కడప జిల్లాలో రైల్వే స్టేషన్లో ఉంటుందండి. మీరు ఎప్పుడైనా కడప రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు తప్పకుండా చూడండి. రెపరెపలాడుతుంది చూడండి మన జెండా, మన జాతీయ జెండా.
ఈ ఆలయంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే karungali mala. మీరు వినే ఉంటారు karungali mala గురించి. చాలా శక్తివంతమైనటువంటి మాల. ఆ మాలలు దొరికేది ఆ దిండిగల్లో ఉన్నటువంటి patala sambu murugan ఆలయంలోనే. మొట్టమొదట karungali mala అక్కడి నుంచే మొదలైందండి. అయితే ఈ patala sambu murugan ఆలయంలో స్వామివారు 16 అడుగుల లోపల పాతాళంలో భూమిలో ఉంటారు. మనము 18 మెట్లు దిగి కిందికైతే వెళ్ళాల్సి ఉంటుంది స్వామివారి దర్శనం కావాలంటే. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి అయితే ఉంటారు. అంతే కదండి, ఇక్కడ ఉన్నటువంటి విగ్రహము నవపాషాణంతో తయారు చేయబడింది. ఎవరు? ఒక మహర్షి తపస్వి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఆయన శిష్యులు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అంతే కదండి, ఇక్కడ దొరికే విభూది కూడా చాలా పవిత్రమైంది. 16 మూలికలతో కలిపి ఈ విభూతిని తయారు చేస్తారు. అనేక రోగాల నుంచి మనల్ని బయటపడేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి విభూది. ఆలయాన్ని చూద్దాము. ఆలయంలో ఉన్నటువంటి వింతలు విశేషాలు మొత్తం కూడా మనం తెలుసుకుందాము.
విభూది కూడా నేను తీసుకొని వచ్చాను. ఒకవేళ ఎవరైనా ఈ ఆలయంకు వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెంటనే మీరు ఈ మాలనైతే మన దగ్గర తీసుకోవచ్చండి. మీరు వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోండి. విభూది కూడా నేను పంపుతాను, ఓకేనా? మీరు బుక్ చేసుకోవాల్సిన నంబర్ 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు బుక్ చేసుకున్న వితిన్ 2 డేస్లోనే మీకు వస్తుందండి karungali mala ఇంటికి. ఓకే, ఒరిజినల్ karungali mala. ఈ patala sambu murugan ఆలయం ముందు వైపు ఇలా ఉంటుందండి, చూడొచ్చు మీరు. అది అక్కడ స్వామివారి విగ్రహము ఫోటో ఉంది చూడండి, అలాగే ఉంటారు లోపల స్వామివారు గర్భాలయంలో. సో ఆలయం బయట వైపు అయితే ఇలా ఉంటుంది. ఉదయం 6 గంటలకైతే తెరుస్తారండి ఆలయం. 6 గంటల నుంచే ఆదివారం రోజు అయితే కొంచెం తొందరగానే తెరుస్తారు, కొంచెం లేటుగా మూస్తారు. ఆదివారం రోజు ఉదయం 6 గంటలకు ఇది చూడవచ్చు మీరు. ఆలయం బయట వైపు ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఈ ఆలయం మొత్తం కూడా మనకు పొలాల్లో కనిపిస్తుంది. పొలాల్లో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. డ్రోన్ షాట్స్ కూడా తీశాను. డ్రోన్ వీడియో కూడా పెడితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇదంతా కూడా పొలం అండి, పొలాల్లోనే ఉంటుంది ఆలయం. తెలుగులో రాసి ఉంటే ఇంకా బాగుండేదేమో, ఎందుకంటే అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు. అందులో 100 మంది వస్తే 100 మందిలో 99 మంది తెలుగు వాళ్ళే ఉన్నారు. ఒకరు మాత్రమే బయట వాళ్ళు ఉన్నారు. మన తెలుగు వాళ్ళు తలుచుకుంటే ఎలాంటి క్షేత్రాన్నైనా చాలా గొప్పగా ఆదరిస్తారు కదా. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. అరుణాచలంలో మన తెలుగు వాళ్ళే ఉంటారు, ఇక్కడ మన తెలుగు వాళ్ళే ఉన్నారు. అక్కడికి తెలుగు వాళ్ళు ఒక 1000 మంది వచ్చితే అందులో 900 మంది మన తెలుగు వాళ్ళు ఉన్నారండి. ఆలయంకు 1000 మంది వస్తే అందులో 900 మంది మన తెలుగు వాళ్ళే ఉన్నారు.
తమిళనాడులోని దిండిగల్ జిల్లా రామలింగపట్టిలో ఉన్న patala sambu murugan దేవాలయం ఇదే. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది ఈ ఆలయం. ఆలయంలో స్వామివారి విగ్రహం 16 అడుగుల లోతులో గర్భగుడిలో ఉంటుంది. భక్తులు 18 మెట్లు దిగితే గాని గర్భాలయంలోకి ప్రవేశించలేరండి. ఈ విగ్రహం ఔషధ గుణాలు కలిగిన నవపాషాణం అనే పదార్థంతో తయారు చేయబడింది. సిద్ధర్ బోగర్ అనే ఒక ఋషి చేత నిర్మించబడినటువంటి విగ్రహం ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ప్రసిద్ధి చెందిందండి. ఇక ఈ ఆలయంలో అభిషేకించిన కరుంగలి మాలలు ధరిస్తే శరీరంలోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్మకం. స్వామి దగ్గర కరుంగలి మాలలు పెట్టి ఇస్తారు. మనం కూడా అలాగే మన కరుంగలి మాలలు తీసుకెళ్ళి స్వామి దగ్గర పెట్టి తీసుకొచ్చాము. ఇక సిద్ధర్ బోగర్ అనే మహర్షి పళని మురుగన్ విగ్రహాన్ని తయారు చేసినట్లు పురాణాలు చెప్తున్నాయి. పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని. అయితే ఈ బోగర్ మహర్షి యొక్క శిష్యుడు తిరుక్కోయిలూర్ సిద్ధర్ patala sambu murugan అంటే మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయంలోని ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. ఇక రాహుకేతు కుజ దోషాలు తొలగించబడడానికి ఈ karungali mala ఉపయోగిస్తారు. వివాహ సమస్యలు, సంతాన సమస్యలు పరిష్కారం ఈ karungali mala వల్ల పొందుతారని నమ్మకం. విద్యా, వృత్తి, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం కోసం ఈ karungali mala ధరిస్తారని చెప్తారు. ఇక 18 రకాల మూలికలతో తయారైన విభూది ప్రసాదం అత్యంత పవిత్రంగా భావించబడుతుందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్కడి నుంచి వస్తున్నారు చూడండి, కింది నుంచి అక్కడే అండి స్వామివారు ఉండేది. లోపలికి స్వామివారిని తీయడానికి అయితే మనకు లేదు, అక్కడికి వెళ్ళి తీయడానికి పర్మిషన్ లేదు. అయితే స్వామివారు ఎలా ఉంటారు లోపల పాతాళంలో అంటే, ఇదిగో ఇక్కడ శివలింగం ఉంది చూడండి. మీకు ఈ విధంగా ఇలా లోపలికి ఉంటారు. మనం 18 మెట్లు దిగి కిందికి వెళ్ళాక స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఓకేనా, మీకు అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ శివలింగం ఎలా ఉందో అలాగే ఉంటారు స్వామివారు అటు సైడు. ఇందాక వాళ్ళు వస్తున్నారు కదా అక్కడి నుంచి. ఇక ఆలయం పొలాల్లో ఉంటుందని చెప్పాను కదా, డ్రోన్ షాట్స్ ఇవి చూడండి. ఇదంతా కూడా చుట్టూ పొలాలే, మీరు బాగా చూడొచ్చు. అంటే ఇప్పుడు అంతా కూడా దున్నారు, ఇక పైన పొలాలు వేస్తారు. ఇక ఒక నెల 2 నెలలు పోయేసరికి మొత్తం పచ్చగా ఉంటుంది ఈ ఆలయం చుట్టూ కూడా. సో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. మీరు దిండిగల్ రైల్వే స్టేషన్లో దిగితే ఇలా ఆటోలు అయితే ఉంటాయి. మీరు అర్ధరాత్రి వెళ్ళినా సరే ఆటో అయితే ఉంటుంది. అప్ అండ్ డౌన్కు మీరు మధ్యాహ్నం వరకు ఉండొచ్చండి. 1000 రూపాయలు అయితే తీసుకుంటారు. అప్ అండ్ డౌన్ 1000 రూపాయలు తీసుకుంటారు ఆటోకి అయితే. బస్కి ఎక్కితే సింపుల్గా ఒక 30-40 రూపాయలతో కంప్లీట్ అయిపోతుంది. బస్ స్టాండ్ వెళ్ళి వెళ్ళొచ్చు.
కాకపోతే బస్సులు అప్పుడప్పుడు ఒకటి ఉంటుంది, కొంచెం చూసుకుని వెళ్ళండి. ఒక 1000 రూపాయలు అట్లా పోతే పోయింది, ఆటోకు వెళ్ళడమే బెస్ట్ అండి. మరొక విషయం ఏంటంటే ఆటో వాళ్ళు ఫుడ్కు ఎక్కడ పడితే అక్కడ మంచి మంచి పెద్ద పెద్ద హోటల్స్లో ఆపుతారు. అలా వద్దు, మీ బడ్జెట్కు తగినట్టుగానే మీరు వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళకేం వాళ్ళు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళి నేను ఒక దోశకు 120 రూపాయలు పెట్టాను. ఆటో వాళ్ళు, నేను వెళ్ళిన ఆటో అంటే 450 రూపాయలు బిల్లు వచ్చింది అన్నట్టు ముగ్గురు తింటే. అందుకే నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి చెప్తున్నాను, మీకు నచ్చినట్టు ఒక చిన్న హోటల్ తీసుకెళ్ళినా అని చెప్పండి, తీసుకెళ్తారు. ఒక ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఆటో వాళ్ళ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. అలాగే karungali mala కోసం ఒరిజినల్ కావాలంటే కాల్ చేయండి. ఈ విషయం చివరిలో చెప్తున్నానేసి దయచేసి తప్పుగా అనుకోవద్దు. వికలాంగులకు ఇక్కడ ఒక 8 mm ఒక karungali mala ఫ్రీగా ఇస్తారండి, వికలాంగులకు మాత్రమే. ఎవరైనా మీ ఇంట్లో వికలాంగులు ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళ ఐడి కార్డు తీసుకెళ్తే వాళ్ళ కోసం ఒకటి ఫ్రీగా ఇస్తారు karungali mala 8 mm 1600 చేసే karungali mala వికలాంగులకు మాత్రం ఫ్రీగా ఇస్తారు. వికలాంగులు మీ ఇంట్లో ఉంటే వాళ్ళ ఐడి కార్డు తీసుకెళ్తే, వాళ్ళు వికలాంగులు అనే ఐడి కార్డు తీసుకెళ్తే ఫ్రీగా ఇస్తారు.